చీర్స్ ఎందుకు చెబుతారో తెలుసా? drinks తాగేటప్పుడు చీర్స్ కొట్టుకుంటారు. అయితే drinks తాగే ముందు గ్లాసులు తాకించి చీర్స్ చెప్పుకోవడం ఇప్పుడైతే సెలబ్రిటీల సింబల్. కానీ అది ఆరంభమైంది మాత్రం ఒక అనుమానపు చేష్టగా. మధ్యయుగం నాటి సముద్రపు దొంగలు ఈ సాంప్రదాయానికి ఆద్యులు. వీరు ఓడలను దోచుకున్నాక ఆ సొమ్మును పంచుకోవడానికి, తమ విజయాలను సెలబ్రేట్ చేసుకోవడానికి ఏదైనా దివిపై దిగేవారు. అయితే కొందరు దొంగలు తమ తోటివారి వాటాలను కాజేయడానికి వారి మద్యంలో విషం కలిపేవారు. అందువల్ల పరస్పర అనుమానాలను తొలగించుకోవడానికి వారు ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అదేమిటంటే, తమ గ్లాసుల్లోకి మద్యం ఒకదానిలోంచి మరొక దానిలోకి చిందేలా గట్టిగా తాకించుకోవడం. అలా చేసేటప్పుడు వారు చీర్స్ అనుకునేవారు. అంటే చావు భయం వద్దు, ఈ మద్యం అనేది ఆనందం కోసం మాత్రమే అనేది వారి భావన. అలా గ్లాసులు తాకించుకుని చీర్స్ చెప్పుకునే సాంప్రదాయం మొదట బ్రిటన్లోకి, ఆ తరువాత అది పరిపాలించిన వలస రాజ్యాల్లోకి వ్యాపించి మన దాకా చేరింది. ఇలా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ చీర్స్ సాంప్రదాయం కొనసాగుతూనే వస్తుంది.